హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ శ్రావణ మాసం రెండవ శుక్రవారం పూజ. నాకైతే కొంచెం ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్, తలనొప్పి, ఈ చేతి వేళ్ళల్లో వాపులు వచ్చి ఇట్లా సూదులతోటి గుచ్చినట్టు అవుతుంది ఫ్రెండ్స్. అందుకే మా ఆయన పూజ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మా ఆయననే చేస్తారు ఫ్రెండ్స్ పూజ. కానీ ఈరోజు నేను వెళ్ళి దండం పెట్టుకోవడానికి కూడా నాకు ఈ కాళ్ళు వాపులు వచ్చినాయి, ఈ చేతి వేళ్ళు వాపులు సూదులతో గుచ్చినట్టు అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయననే ఓపికతోటి పూజ చేస్తాడు ఫ్రెండ్స్. ఇవాళ పైకి మా బిల్డింగ్ పైన ఒక చిన్న రేకుల షెడ్ వేసినాం, అందులో మా దేవుళ్ళని ఉంటాయి ఫ్రెండ్స్. ఆ మెట్లు ఎక్కడానికి ఓపిక లేక నేను వెళ్ళలే ఫ్రెండ్స్. మేము ప్రతి శుక్రవారం కూడా మా ఆయన నేను ఫాస్టింగ్ ఉంటాం. ఇవాళ అయితే వెళ్ళి దండం పెట్టుకోవడానికి కూడా ఓపిక లేదు ఫ్రెండ్స్. మా ఆయననే పూజ చేసుకుంటుండ్రు, ఎప్పుడు మా ఆయననే చేస్తారు. కానీ నేను వెళ్ళి మొక్కడానికి కూడా వీలు కాలే, ఈ కాళ్ళ నొప్పులు వాపులు వచ్చి ఫ్రెండ్స్. చూడండి మా పూజ ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నంతలో ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. ఈ ఇట్లా చేసిర్రు మా ఆయన. కనీసం ప్రసాదం కూడా అండే ఓపిక కూడా లేదు ఫ్రెండ్స్. ఏం చేసుడు, ఇట్లా ఉంది పరిస్థితి. మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మా ఛానల్ లైక్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.